రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టాలా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
కాదు, కాదు.
మాట్లాడతాను.
కాదు, కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. ఆ డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
ఒకసారి సార్.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ పెద్ద.